వెయ్యి గొంతులు విజయవంతం చేద్దాం. లక్షల డప్పులు, వెయ్యి గొంతులు. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. వర్ధిల్లాలి మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు, వర్ధిల్లాలి మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు.
మాదిగ ఆత్మగౌరవ పోరాటాలు సాధించుకుందాం. ఏబిసిడి వర్గీకరణను సాధించుకుందాం. ఏబిసిడి వర్గీకరణను. హలో మాదిగా, హలో మాదిగా, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్య పోరాటాలు. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఈరోజు చేర్యాల మండల కేంద్రంలో లక్ష డప్పులు వేల గొంతుకల ప్రోగ్రాంని విజయవంతం చేయడంలో భాగంగా మరి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క కుల పెద్దలందరికీ మరియు MRPS కార్యకర్తలకు, వివిధ సంఘాల ప్రతినిధులకు, ప్రతి ఒక్కరు కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ప్రపంచ చరిత్రలోనే లక్ష డప్పులు వేల గొంతుకలు మరి ఫిబ్రవరి ఏడవ తారీఖున సాగరహారాన్ని మొత్తం నింపేస్తూ, మరి అది నక్లెస్ రోడ్డు కాదు, సాగరహారం మొత్తం కూడా మరి డప్పుల హారముగా నిలవబోతుంది. అలాంటి ఇలాంటి గొప్ప కార్యక్రమంలో ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ ఉపకులాలకు చెందిన మాదిగ బిడ్డలు మరి ఉపకులాల బిడ్డలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ హాజరై మరి సమ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన చిరకాల ఆకాంక్ష అయినటువంటి మరి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించుకుందామని ప్రత్యేకంగా మీ అందరూ కూడా మాదిగ ఉద్యోగాల సమాఖ్య సిద్దిపేట జిల్లా పక్షాన విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై జై మాదిగ. మాన్యశ్రీ గౌరవ మందకృష్ణ మన నాయకుడు తలపెట్టినటువంటి లక్షల గొంతులు వేల లక్షల డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమానికి ప్రతి ఇంటి నుండి ప్రతి మాదిగ బిడ్డ ఆడ మగ తేడా లేకుండా కలిసి కదిలి రావాలి. వస్తూ ప్రతి ఒక్కరూ సంఖ్యకు డప్పేసుకొని రావాలి. లాయర్లా, డాక్టర్లా, ఇంజనీర్లా తర్వాత మన హోదా తర్వాత మన హోదాను పక్కన పెట్టి లాయర్ అయినా డప్పు కొట్టాల్సిందే, డాక్టర్ అయినా డప్పు కొట్టాల్సిందే, ఇంజనీర్ అయినా డప్పు కొట్టాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ డప్పుతో దయచేసి ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు పెట్టి డప్పు కొనుక్కోండి, ఏం నష్టం లేదు. అది మన ఆస్తి. మనం డప్పు ద్వారానే మన మన పూర్వీకులు తాతలు తండ్రులు డప్పు కొట్టే మనల్ని సాధిండ్రు, డప్పు కొడితేనే మనం ఇలా ఈ స్టేజ్లో ఉన్నాం. కాబట్టి డప్పు కొట్టడానికి ఎలాంటి సిగ్గు పడకండి. ప్రతి ఒక్కరూ డప్పుతోని హైదరాబాద్కు తరలిరావాలని తరలి వచ్చి ఈ లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాను.
ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఏబిడి ఏబిసిడీల వర్గీకరణ కోసం ఉద్యమ నాయకుడిగా మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఆవిర్భవించి ఇలా ఓన్లీ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక ఎస్సీ ఉపకులాల కోసం పోరాటం చేయలేదు. ఆయనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి అన్ని సబ్బండ వర్గాల కోసము మహా దీక్ష చేసి ఆరోగ్యశ్రీ వచ్చిందంటే ఆ మహానుభావుని వల్లే ఆరోగ్యశ్రీ వచ్చింది. మూడు వందల రోగాలు ఎస్సీలు వికలాంగులు కూడా పెన్షన్ కోసం కొట్లాడిన గొప్ప చరిత్ర గల వ్యక్తి. ఒక మాదిగ వైసీ వర్గీకరణ కోసం కాకుండా ఇలాంటి వర్గాలకు పోరాటం చేసిన మహా వ్యక్తి. ఇక సుదీర్ఘ పోరాటం చేసి ఏబీసీ వర్గీ సాధించే దేశం వస్తే కొంతమంది కుట్రదారులు మరి ప్రభుత్వ అధికారం నుండి కూడా ఏబీసీ వర్గీకరణ రాకుండా కుట్ర పడతారు కాబట్టి వాళ్ళు గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఎల్బీ స్టేడియం నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా మరి లక్ష డప్పులు వేల గొంతులతో ఈ యొక్క సుదీర్ఘ పోరాటాన్ని విజేతం చేయాలని ఈ సభాముఖంగా మాదిగ ఉపకుల సోదరులు మరి ఈ యొక్క లక్ష డప్పులు వెయ్యి గొంతుల్లో అన్ని కులాలు మరి వృత్తిపరమైన కుల సంఘాలు అందరూ కలిసి ముక్త కంఠంతో హైదరాబాద్ కలవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఈరోజు చేర్యాల మండలంలోని హలో మాదిగా చలో హైదరాబాదు లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగినది. గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఏబిసిడి వర్గీకరణ గురించి పోరాటం చేసిన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈరోజు మన చేర్యాల పట్టణం నుండి భారీగా కదిలి రావాలని చెప్పి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపునివ్వడంతో అందరూ మాదిగలు ఏకమై ఈ సభను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.